అయానిక సమ్మేళనాలు అనగా అయానిక్ కాంపౌండ్స్. పిల్లలు, మనమిప్పుడు ఈ అయానిక సమ్మేళనాల గురించి తెలుసుకుందాం. అయానిక సమ్మేళనాల అణువులలో రెండు భాగాలుంటాయి. ఒకటి కేటయాన్లు, దీనిని ధన అయాన్ లేదా
క్షారీయ మూలకాలనగా బేసిక్ రాడికల్స్.
మరియు మరొకటి అనయాన్, దీనిని రుణ అయాన్ లేదా
ఆమ్లీయ మూలకం అనగా ఎసిడిక్ రాడికల్స్.
అయానిక సమ్మేళనాలు అంటే ధన అయాన్,
క్షారీయ మూలకాలనగా బేసిక్ రాడికల్స్.
రుణ అయాన్,
ఆమ్లీయ మూలకం అనగా ఎసిడిక్ రాడికల్స్.
ధన అయాన్ మరియు రుణ అయాన్ అయాన్లలో విలోమ విద్యుత్ ఆవేశం ఉంటుంది మరియు వాటి మధ్య ఒక ఆకర్షణ బలం పనిచేస్తుంది. దీనినే అయానిక బంధం, అయానిక్ బాండ్ అంటారు. ధన అయాన్ మీద ఒక ధనాత్మక ఆవేశం మరియు రుణ అయాన్ మీద ఒక రుణాత్మక ఆవేశం మధ్య ఆకర్షణ బలం వల్ల ఒక అయానిక బంధం ఏర్పడుతుంది. ఉదాహరణకు సోడియం క్లోరైడ్ ఒక అయానిక బంధాన్ని కలిగి ఉంటుంది. స్థిర విద్యుత్తును అధ్యయనం చేస్తున్నప్పుడు ప్రకృతిలో ఏదైనా వస్తువు విద్యుత్ ఆవేశిత స్థితి నుండి తటస్థ స్థితికి వెళ్లే ధోరణిని కలిగి ఉంటుందని మనం చూశాం. విద్యుత్ రూపం నుండి తటస్థ పరమాణువు ఆవేశిత అయాన్గా మారడానికి కారణమేమిటో ఇక్కడ మనం పరమాణువు యొక్క ఎలక్ట్రాన్ విన్యాసంతో చెప్పగలం. దానికోసం ఈ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రంలో చూపిన విధంగా సోడియం పరమాణువు యొక్క బాహ్య కక్ష్యలో ఒక ఎలక్ట్రాన్ ఉంటుంది. దీన్నివ్వడం ద్వారా సోడియం ధన అయాన్ అవుతుంది. క్లోరిన్ దాని బాహ్య కక్ష్యలో ఏడు ఎలక్ట్రాన్లను కలిగి ఉంటుంది. కాబట్టి దాని బాహ్య కక్ష్యను పూర్తి చేయడానికి క్లోరిన్ ఒక ఎలక్ట్రాన్ను తీసుకోవాలి. సోడియం నుండి ఈ ఎలక్ట్రాన్ను స్వీకరించడం ద్వారా ఇది దాని పరమాణువుల యొక్క బాహ్య కక్ష్య యొక్క అష్టకం అనగా ఆక్టెట్ను పూర్తి చేస్తుంది మరియు క్లోరిన్ యొక్క రుణ అయాన్ను ఏర్పరుస్తుంది. సోడియం యొక్క ధన అయాన్ మరియు క్లోరిన్ యొక్క రుణ అయాన్ మధ్య స్థిర విద్యుత్ అనగా ఎలక్ట్రోస్టాటిక్ ఆకర్షణ బలాల కారణంగా వాటి మధ్య ఒక అయానిక బంధం ఏర్పడుతుంది. దీంతో సోడియం క్లోరైడ్ N A C L ఏర్పడుతుంది.
ఎలక్ట్రాన్ విన్యాసాలను ఈ విధంగా మనం చూడొచ్చు.
అనగా పూర్తి అష్టకం ఆక్టెట్తో కూడిన ఎలక్ట్రాన్ విన్యాసం స్థిరమైన స్థితిని సూచిస్తుంది. సోడియం మరియు క్లోరిన్ యొక్క విలోమ దిశలో ఆవేశిత అయాన్లు సోడియం క్లోరైడ్ను ఏర్పరచడానికి బంధాలను ఏర్పరుస్తాయి. ఇది చాలా స్థిరమైన అయానిక సమ్మేళనం.